Hi friends, welcome to Sriram cookings and vlogs. ఈరోజు evening time snacks ఐటెంగా పిల్లల కోసం మురుకులు చేస్తున్నానండి. ఇందుకోసం మినపప్పు వేయించుకుంటున్నాను. ఇది కాలు కిలో మినపప్పు, కేజీ బియ్యానికి కాలు కిలో మినపప్పు అయితే సరిపోతుంది. ఇవి బియ్యం కూడా ఒకసారి వేయించుకోవాలి. ఇట్లా దోరగా వేయించుకున్న తర్వాత రెండు మిక్స్ చేసేసి పిండి ఆడించుకోవాలండి. పిండి కూడా ఆడించేసాం మెత్తగా. ఇప్పుడు ఇదంతా తాంబూలంలో వేసుకొని పిండి అంతా కలుపుకోవాలండి. ఇది దీనిలో కొంచెం వెన్న, ఇది వెన్న అంటే సాల్ట్లెస్ వెన్న, ఇది సాల్టెడ్ కాదు. ఇది 100 గ్రామ్స్, ఇది 150 గ్రామ్స్ టోటల్. నేను 100 గ్రామ్స్ మాత్రమే వేస్తున్నాను. వెన్న వేసి ఒకసారి కలిపేసుకొని ఇందులో రుచికి సరిపడా ఉప్పు, కొంచెం కారము, ఇది వాము అండి. వాము బాగా రఫ్ చేస్తూ వేయాలి, స్మాష్ చేస్తున్నట్టు, అప్పుడు ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. రుచికి సరిపడా కారము, కారం లైట్గా వేసుకోవాలండి, లేకపోతే తినేటప్పుడు గొంతులో కాస్త ఘాటుగా తగులుతుంది. కలిపేసుకొని పిండి రెడీ చేసేసి పెట్టేసుకున్నాను. ఆయిల్ కూడా వేడి చేసేసేసానండి. ఇప్పుడు మనం మురుకులు వేసేసుకోవాలి. evening time పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు snacks ఐటమ్ ఉంటే ఇట్లా చేసి పెట్టేస్తే ఒక 1 వీక్ 2 వీక్స్ వరకు ఉంటుంది. అంతే అండి. నూనె కాగిందో లేదో చేసి చేసుకొని ఒకసారి మురుకులు వేసేసుకోవడమేనా. ఓకే, నూనె కాగిపోయింది. ఆయిల్ అయితే బాగా పీలుస్తుందండి మురుకులు చేసేటప్పుడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, చాలా టేస్ట్ అయితే వెన్నేసాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుందండి. రెండోసారి వేసుకుంటున్నాను. ఇంటి బయట అండి, ఇంటి బయట కూర్చొని చేస్తున్నాను. ఓకే, అన్నీ ఇట్లా డీప్ ఫ్రై చేసేసుకున్న తర్వాత చూడండి బాగా వచ్చాయి, రెడ్గా అయిపోయాయండి. మొత్తానికి ఒక పెద్ద డీస్ ఉంటుంది కదా, డీస్ నిండా వచ్చాయి. 1 కేజీ అండి. 1 కేజీ పిండి, కేజీ పిండికి హాఫ్ కేజీ, కాలు కిలో మినపప్పు, 100 గ్రాములు వెన్న, కొంచెం ఉప్పు, సాల్ట్, కొంచెం సాల్ట్, కారము, రుచికి సరిపడా కారము కలుపుకొనేసి చేసుకోవాలి. అంతే అండి. చాలా సింపుల్గా, చాలా ఈజీగా.